జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
ఆ బాబును త్రీ ఇయర్స్ చదివించిన సార్, ప్రైవేట్లో చదివించిన. హైదరాబాద్లో ఏమో నర్సరీ థర్టీ థౌసండ్ ఇయర్, ఇక్కడనేమో ట్వంటీ థౌసండ్. అయితే చదివించిన త్రీ ఇయర్స్ చదివించినాము, ఆయనకి ఏమి రాదు, వాళ్ళు రావు, ఏబీసీలు రావు, అందరు పిల్లలు మంచిగా చదువుతున్నారు, నా పిల్లలు చదువుతలేడు అని కొంచెం టెన్షన్ తీసుకున్నాం. ఇంకా మా ఆయనకు కొంచెం ఇంట్రెస్ట్ పోయింది, చదవడు ఏడేస్తుంది అని గవర్నమెంట్ లేదు. అయితే నాకు అనిపించింది చదువుతాడో చదవడా, మనము గవర్నమెంట్ లో చదివిన మా పిల్లలు గవర్నమెంట్లోనే చదవాలి అనిపించింది సార్. అయితే వదిన ఉంది కదా, తిని చెప్పింది ఆ స్కూల్ వెయ్యి మంచిగా చదువుతాడు, మంచిగా డెవలప్ అవుతాడు అంటే నిన్న నాకు రైస్ వేస్తావా మమ్మీ అని అన్నాడు. నిన్న ప్రైవేట్ స్కూల్ పోయి రైస్ వేస్తావా అని లేదు, గవర్నమెంట్ స్కూల్ కాడికి వచ్చి రైస్ వేస్తావా మమ్మీ అన్నాడు. షాక్ అయినా నేను. నేనతో మాట్లాడుతుండే ఇంగ్లీష్లో, గివ్ మీ my book అంటుండే. షాక్ అయినా సార్ నేను. త్రీ ఇయర్స్ ప్రైవేట్లో చదివించిన ఇంత డెవలప్మెంట్ లేదు. ఏ ఒక వన్ మంత్ టూ మంత్స్ అవుతుంది ఇక్కడ చదివించి, ఇంత మంచిగా చదువుతుంది కదా, ఇంత మంచి టాకింగ్ ఉంది కదా అనిపించింది. అక్కడ స్కూల్లో చదివించినప్పుడు సార్ బుక్ తీసుకొని రాసేటోడు కాదు, ఇక్కడ వచ్చినాక ఆయనే బుక్ తీసుకొని ఆయననే రాసుకొని ఆయనే పెట్టుకుంటాడు బ్యాగ్. చాలా డెవలప్మెంట్ ఉంది సార్. నేను నమ్మలేదు. మేము గవర్నమెంట్ చదివినా మా పిల్ల అయితే గవర్నమెంట్ చదవద్దు అని అనుకున్నా, కానీ గవర్నమెంటే బెటర్ అని మళ్ళీ ప్రూవ్ చేసింది గవర్నమెంట్ స్కూల్.